TDP లో ఆళ్ళ నాని ఎట్టకేలకు కండువా కప్పుకోగలిగారు. చాలా ఆసక్తికరం. దాదాపు నాలుగు నెలల పాటు వెయిట్ చేశారు. ఆయన కండువా కప్పుకోవడానికి ysrcp కి ఎప్పుడో ఆగస్టులోనే రాజీనామా చేశారు. అక్టోబర్లో TDP లో చేరుతున్నట్టు ప్రకటించారు. అదిగో రేపు మాపు అని ముహూర్తాలు పెట్టుకున్నారు. రెండు మూడు సార్లు విజయవాడకి తన అనుచరులతో సహా వచ్చి ఈరోజు సాయంత్రమే కండువా కప్పుతారని మీడియాకి ప్రకటనలు ఇచ్చి అది వాయిదా వేస్తూ వచ్చారు. ఎందుకని ఆళ్ళ నాని విషయంలో అన్ని మార్లు వాయిదాలు వేస్తూ అంత జాప్యం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆళ్ళ నాని ఒకరే కాదు, bhimavaram మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఇప్పటికే ysrcp కి రాజీనామా చేసినటువంటి ఆయన కూడా Telugudesam పార్టీలో చేరాల్సి ఉంది. వాసిరెడ్డి పద్మ ysrcp లో కీలకంగా క్రియాశీలకంగా పనిచేసి ఆ పార్టీకి రాజీనామా చేసి జగన్ మీద ఆ పార్టీ నాయకత్వం మీద విమర్శలు దిగుతున్నటువంటి వాసిరెడ్డి పద్మ TDP లో చేరడానికి క్యూ లైన్లో ఉన్నారు. వీళ్ళంతా waiting list. Alla Nani waiting list ఎట్టకేలకు నిన్న ఆయనకి బెర్త్ కన్ఫర్మ్ చేశారు. ఆయన మెడలో పసుపు కండువా అయితే వేసేశారు. ఎందుకని ఇంత జాప్యం చేస్తున్నారు? ఎందుకని Telugudesam పార్టీ తమ పార్టీలో చేరడానికి అంగీకరించి, అంగీకరించకపోవడం కాదు, మళ్ళీ ఆళ్ళ నాని చేరడానికి అంగీకరించారు, Telugudesam పార్టీ కూడా ప్రకటించింది. ఈరోజే ఆళ్ళ నాని చేరుక అంటూ అధికారికంగా కూడా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా నవంబర్లో, డిసెంబర్లో, జనవరిలో వాయిదాలు వేసుకొచ్చి ఎట్టకేలకు ఫిబ్రవరిలో కండువా కప్పారు. వాసిరెడ్డి పద్మ కేశినేని చిన్నితో కలిసి త్వరలోనే నేను Telugudesam పార్టీలో చేరబోతున్నాను అనేటువంటి సంకేతాలు కూడా ఇచ్చారు. ఆయనతో చర్చలు జరిపారు. ఆ త్వరలోనే ఆమె మళ్ళీ TDP కండువా వేసుకోబోతుంది అన్నట్టు ప్రచారం సాగింది. మరి ఎందుకని జాప్యం జరుగుతోంది? గ్రంథి శ్రీనివాస్ ఇప్పటికే ysrcp మీద సెటైర్లతో అనేక రకాలుగా విమర్శలు చేస్తున్నారు. మొన్న విజయసాయిరెడ్డి వ్యవసాయం చేయడానికి నేను రాజకీయాలను విరమించుకుంటున్నానంటే నువ్వు ఒక్కడవే కాదు, నీకు తోడుగా అక్కడ సజ్జలు ఉంటారు, జగన్మోహన్ రెడ్డి అందరినీ తీసుకొని కలిసి వెళ్ళి వ్యవసాయం చేసుకోండి అంటూ ఆయన సెటైర్లు వేశారు. అలాంటి గ్రంథి శ్రీనివాస్ ఎందుకని వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు? వాసిరెడ్డి పద్మ ఎందుకని ఇప్పటి వరకు ఆమెకి రా అధికారిక ముద్ర వేయడం లేదు? ఏం జరుగుతోంది? చాలా ముఖ్యమైనటువంటి విషయం. దీనికి రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ysrcp లో ఐదేళ్ల పాటు చక్రం తిప్పి అక్కడ రాజకీయంగా అన్నింటా ప్రయోజనాలు పొంది ఇప్పుడు అధికారం కోల్పోయిన వెంటనే TDP లో నాయకులు కార్యకర్తలు చేరుతున్నటువంటి దాని మీద అనేక రకాల అభ్యంతరాలు TDP నుంచే వస్తున్నాయి. TDP లో చాలామంది దాని మీద బహిరంగంగానే సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేస్తున్నారు.
అక్కడేమో ఐదేళ్లు అధికారంలో ఉండి మమ్మల్ని అన్ని రకాలుగాను చిత్రహింసలు గురి చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు అధికారం పోగానే కండువా మార్చేస్తే తిరిగి మళ్ళీ మా మీదే పెత్తనం చేయడానికి పంపిస్తుంటే మేము ఎలా సహిస్తాం అని TDP లో ఉన్నటువంటి క్షేత్రస్థాయి శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. దాంతో కొంత జాప్యం చేసి క్రమంగా ఒక్కొక్కరికి బెర్త్ కన్ఫర్మ్ చేసేటువంటి యోచనలో ఉన్నారా అనేటువంటి అనుమానం ఒకటి వస్తుంది. రెండోది, ఆళ్లనాని కానీ గ్రంథి శ్రీనివాస్ కానీ ఇలాంటి కాపు నేతలతో Telugudesam పార్టీని గోదావరి జిల్లాల్లో కూడా బలపరుచుకోవాలని ఆ పార్టీ అధిష్టానం ఆలోచనగా ఉంది. అందుకు తగ్గట్టుగా వీళ్ళందరితో మంతనాలు జరుపుతోంది. కానీ అదే సమయంలో ఇప్పుడు అక్కడ మిత్రపక్షంగా ఉన్నటువంటి కాపుల అండదండతో కొనసాగుతున్నటువంటి janasena పార్టీ నాయకత్వానికి ఆగ్రహం రాకుండా, janasena నాయకులకి ఎటువంటి విభేదాలు బహిర్గతం కాకుండా ఉండేందుకు తగ్గట్టుగా ఈ వ్యవహారాన్ని ఆచితూచి ముందుకెళ్లే దిశలో Telugudesam పార్టీ డీల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకటి, తన పార్టీ శ్రేణుల నుంచి వస్తున్నటువంటి అభ్యంతరాలు, అసంతృప్తులు, అలకలు, ఆగ్రహాలు అన్నింటినీ కూడా క్రమంగా శాంతింపజేసేటువంటి ప్రయత్నం, మిత్రపక్షంగా ఉన్నటువంటి janasena నాయకత్వంతో జనసేనతో ఎటువంటి సమస్య రాకుండా చూసుకునేటువంటి ప్రయత్నం కూడా Telugudesam పార్టీ చేస్తోంది అనేటువంటి అభిప్రాయానికి ఆస్కారం కలిగిస్తుంది. ఎందుకంటే గ్రంథి శ్రీనివాస్ లాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ ఓడించినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ని ఓడించి bhimavaram లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత janasena శ్రేణులతో బహిరంగంగానే తలపడ్డారు. అనేక చోట్ల విభా విభే వివాదాలు చాలా చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో అక్కడ janasena వర్సెస్ గ్రంథి శ్రీనివాస్ అన్నట్టుగా వ్యక్తిగతంగా కూడా సాగింది. అలాంటి గ్రంథి శ్రీనివాస్ ఇప్పుడు TDP కండువా కప్పుకుని మిత్రపక్ష నేతగా జనసేనతో కలిసి సాగాలంటే ఎలాంటి పరిస్థితి వస్తుంది? కాబట్టి ఈ కథని కొద్ది కాలం క్రమంగా తాత్సారం చేసి ఈ వ్యవహారాన్ని క్రమంగా చల్లబరిచి ఆ తర్వాత ఆయనకు కూడా కండువా కప్పాలన్నటువంటి యోచనలో TDP నాయకత్వం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అది ఇప్పుడు ఎందుకు కప్పారు? మరి ఇన్నాళ్ళుగా వాయిదా వేసుకుంటూ వస్తూ ఇప్పుడెందుకు కప్పారు అంటే ఇప్పుడు Telugudesam పార్టీ గోదావరి జిల్లాలో బలపడుతుంది అనేటువంటి ఒక సంకేతాన్ని ఇవ్వాలనేటువంటి సంకల్పంతో చంద్రబాబు ఉన్నారు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలు ముంగిట్లో ఉన్నారు. రేపు ఇరవై ఏడో తారీఖున పోలింగ్ జరగబోతుంది. ఈ పోలింగ్ సందర్భంగా ఇప్పుడు Telugudesam పార్టీ అభ్యర్థి అక్కడ కాపు నాయకుడే పేరాబత్తుల రాజశేఖర్ని బరిలో దింపింది. ఆయన ఇప్పుడు ఎదురెత్తున్నారు. ఆయన ప్రచారంలో ముందున్నారు, కానీ ఫలితాలు ఎలా ఉంటాయో అనేటువంటి ఆందోళనతో ఉన్నారు. అక్కడ పీడిఎఫ్ అభ్యర్థి బలమైనటువంటి క్యాడర్ ఉంది, బలమైనటువంటి నెట్వర్క్ ఉంది. అక్కడ పీడిఎఫ్ అభ్యర్థి అక్కడ గెలిచినటువంటి సిట్టింగ్ సీటు, దాంతో పీడిఎఫ్ విస్తృతంగా క్యాంపెయిన్లు అవి నిర్వహిస్తోంది. దాంతో పీడిఎఫ్ తాకిడిని తట్టుకోవాలంటే, పీడిఎఫ్ని ఎదిరించి అక్కడ తమ అభ్యర్థిని గెలిపించుకోవాలంటే TDP కి ఒక సానుకూల సంకేతాలు అవసరంగా కనిపిస్తున్నాయి. అలాంటి సమయంలో ఆళ్ల నానిని చేర్చుకోవడం ద్వారా TDP బలపడుతోంది, TDP మరింతగా పుంజుకుంటోంది, TDP బలంగా ఉంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చంద్రబాబు చేసినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది? చంద్రబాబు ఆశించినట్టుగా నిన్న పార్టీ నాయకత్వంతో చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్సీ సీట్లన్నీ మనమే గెలవాలి అని ఆయన చెప్తున్నారు. మొత్తం మూడు చోట్ల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ. ఈ మూడు సీట్లకి మనమే, మనం బలపరిచినటువంటి వాళ్లే గెలవాలి అనేటట్టుగా చంద్రబాబు ఆశిస్తున్నారు. మరి ఆయన ఆశించినట్టుగా అక్కడ క్షేత్రస్థాయిలో పరిస్థితులన్నీ అనుకూలిస్తాయా? ఒకవైపు ఏమో ఉద్యోగుల్లో అసంతృప్తి వ్యతిరేకతగా మారుతోంది. ఉద్యోగులు ఒకటో తారీఖున జీతాలు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. పెండింగ్ బిల్లులు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. ఐఆర్ అధికారంలో రాగానే ఇస్తానన్నారు, ఇవ్వలేదు. కనీసంగా పీఆర్సీ కమిషను ys jagan mohan reddy హయాంలో వేసినటువంటి కమిషన్ కూడా రద్దు చేసి కొత్త కమిషనర్ను కూడా నియమించలేదు. పెండింగ్ బిల్లులు ఒక్క పైసా కూడా విధించడం లేదు. ఇట్లా ఉద్యోగులకు సంబంధించి ఏ సమస్య పరిష్కరించలేదు. ఇక నిరుద్యోగులకి విషయానికి వచ్చేసరికి జాబ్ క్యాలెండర్ జనవరిలో అన్నారు, ఇవ్వలేదు. డిఎస్సి సంతకం పెట్టారు, అది ఏమైందో ఇప్పటికీ తెలియదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి అన్నారు, ఆ మాటే లేదు. ఇట్లా నిరుద్యోగులు కానీ ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఏ సమస్య విషయంలోనూ కూడా చంద్రబాబు చొరవ చూపినటువంటి దాఖలాలు లేవు. దాంతో ఆయా సెక్షన్స్లో ఉన్నటువంటి అసంతృప్తి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో Telugudesam పార్టీకి తాకేలా కనిపిస్తోంది. దాని నుంచి గట్టెక్కడం కోసం చంద్రబాబు నాయుడు అనేక రకాల వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగానే ఆళ్లనాని చేరికకు అడ్డంకులన్నీ తొలగించి ఆయన మెడలో కండువా వేసినట్టుగా కనిపిస్తుంది. మరి ఇది ఆళ్లనాని ఎంతవరకు Telugudesam పార్టీకి ఉపయోగపడతారు? eluru లో ఇప్పటికే ఉన్నటువంటి బడేటి కుటుంబం, బడేటి చంటి ఎమ్మెల్యేగా ఉన్నారు. బడేటి కుటుంబంతో ఆళ్ల కుటుంబానికి, ఆళ్ల నానికి ఉన్నటువంటి వైరుధ్యం, విభేదాలు అవన్నీ పూర్తిగా సమస్యపోయి క్షేత్రస్థాయిలో ఇరు వర్గాలు కలిసి ఏ మేరకు సఖ్యంగా సాగుతాయి, అది eluru లో TDP కి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఏ రీతిలో చిచ్చు పెడుతుంది చూద్దాం. మరి ఏం జరిగినా కానీ మొత్తంగా వ్యవహారం అయితే ఆళ్ల నానికి అయితే బెర్త కన్ఫర్మ్ అయింది. మిగిలినటువంటి నాయకులకి ఎప్పుడు కండువా దక్కుతుందో చూద్దాం.